వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసి 2029లో విజయ బావుట ఎగరవేసేందుకు మహిళలు సమాయత్తం కావాలని 12వ వార్డు కౌన్సిలర్ కె యశోద రామవత్ పేర్కొన్నారు. శ్రావణమాసం రెండవ శుక్రవారాన్ని పురస్కరించుకుని వైసీపీ కార్యాలయంలో వైసీపీ మహిళా విభాగం సమావేశం జరిగింది. స్థానిక గంగనంపేటలోని వైసీపీ కార్యాలయంలో శ్రావణమాసం రెండో శుక్రవారాన్ని పురస్కరించుకుని వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వైసీపీ నాయకురాలు 12వ వార్డు కౌన్సిలర్ యశోద రామవత్ మాట్లాడారు. శ్రావణ మాసాన్ని పురస్కరించుకుని మహిళలకు శుభాకాంక్షలు తెలిపారు. ఇదే సమయంలో మహిళలు వైఎస్ఆర్సీపీ పార్టీని మరింతగా బలోపేతం చేసి 2029లో పార్టీకి ఘన విజయం సాధించాలని ఆమె తెలిపారు. ఇందుకు మహిళలు అందరూ సంఘటితంగా పార్టీని పటిష్టపరిచే దానిలో ముందుకు రావాలని యశోద కోరారు. ఈ సమావేశంలో షేక్ జాకీరా, షేక్ ఇస్రిత్, తమ్మ సుజాత, ఇంద్రప్రియ, ఎరుకలపూడి జయప్రద, సిద్ధాబతి నిశాంతకుమారి, తురక శాంతి పాల్గొన్నారు.
శ్రావణ మాసంలో రెండో శుక్రవారం ఇక నుండి మహిళా విభాగం పటిష్టపరచడానికి వైఎస్ఆర్ పార్టీ tenali నియోజకవర్గంలో పార్టీ తరఫున ప్రతి నెల కలుసుకుంటాం. ఇక్కడ అందరం కూడా మహిళలందరం కూడా ఇక నుండి బాగా పనిచేయాలి, కృషి చేయాలని నిర్ణయించుకున్నాం. ఇదివరకు ఇట్లాగా ఉండదు, ఇక ఇప్పుడు పార్టీ అంటే ఏంటో చూయించుతాం.
మన వైఎస్ఆర్సీపీ మహిళా ఆడపడుచులందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు. అలాగే మన పార్టీ పటిష్టత కోసం మహిళలందరూ కలిసికట్టుగా పనిచేసి మన పార్టీని ఇంకా మెరుగ్గా ముందుకు నడిపించాలని, శివన్న గెలుపు కోసం, జగనన్న గెలుపు కోసం ఇంకా ముందుండి బాగా కృషి చేసి పార్టీని గెలిపించడానికి మేము మహిళలందరం కలిసి ముందడుగుగా ముందే ఉంటామని.
అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఈరోజు tenali నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో మేము మహిళలందరం కలిసికట్టుగా ఈ పార్టీ ఇంకా ముందడుగు వెయ్యాలని ఆకాంక్షిస్తూ మేమందరం కలవడం జరిగింది. ఈసారి జగనన్నని, మా శివకుమార్ గారిని అఖండ విజయంతో మేము గెలిపించుకుంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
మహిళలందరికీ కూడా రెండవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. శ్రావణ మాసం అంటేనే మంచిగా కళకళలాడుతూ ప్రతి ఒక్క మహిళ చాలా చక్కగా నీట్గా వాళ్ళ ఇంటిని సిరి సంపదలతో మంచిగా చూసుకునేటువంటి ఈ కాలము. ఈరోజు ప్రతి ఒక్క మహిళ మంచిగా చేసుకోవాలని, శ్రావణ మాసానికి వాళ్ళకేంటి వాళ్ళ సౌభాగ్యంగా ఉండాలని, సిరి సంపదలతో ఉండాలని ముందుగా ప్రతి ఒక్క మహిళకి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు tenali లో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మహిళలందరూ కూడా మేమందరం కలవడం జరిగింది. ఎందుకంటే రెండవ శ్రావణ శుక్రవారం సందర్భంగా మహిళలందరూ కూడా ఎంతో అత్యుత్సాహంతో ఈ శుక్రవారాన్ని మేము సెలబ్రేట్ చేసుకుంటూ ముందు ముందుగా ఉన్న కాలాన్ని ఈరోజు అన్నాబత్తుని శివకుమార్ అనే మా మాజీ ఎమ్మెల్యే కొరకు అండ్ మా అన్నగారు జగన్మోహన్ రెడ్డి గారి కొరకు అండ్ ఏదైతే పార్టీని బలోపేతం చేయాలని మహిళలందరూ కూడా మేము ఎంతో ఉత్సాహంగాను నెక్స్ట్ 2029లో అత్యధిక మెజారిటీతో అఖండ విజయాన్ని చేకూరుస్తామని.